Shri Vijayadurga bus travels. ఈ బస్ రివ్యూ ఎలా ఉంది చెప్పండి.
చాలా హ్యాపీగా ఉన్నది. చక్కగా తీసుకెళ్తుండ్రు, చక్కగా వస్తుంది, అన్నీ అవుతున్నవి. భిక్షగట్ అవుతుంది, దర్శనాలు అవుతున్నవి, చక్కని దర్శనాలు అవుతుంది. స్వామి
రూట్ కూడా బాగానే ఉంది.
గుమ్మలు ఉంటాయి, అవన్నీ ఉంటాయి.
అందరూ యోగ ఇప్పుడు క్షేమంగా ఉన్నారు.
యోగంగా.
అల్పాహారాలు భిక్షలు బాగానే అవుతున్నాయి, దర్శనాలు చక్కగా అవుతున్నాయి. ఏంటి ప్రయాణం కూడా హ్యాపీగా పడుకున్న వాల్వా చైర్లు బాగానే ఉన్నాయి, బాగానే ఉన్నాయి. తర్వాత తెచ్చిన చిన్నబట్టలు చాలా చక్కగా పంచుకొని తింటున్నాం. గొడవలు లేవు. దిగులు పడుకున్నప్పుడే చిన్న గొడవలు వస్తున్నాయి, కానీ అది కొంచెం కంట్రోల్ అయిపోయింది రాత్రితో. చెప్పు మాత.
ఫుడ్ బాగుంది, బెడ్ బాగుంది.
పుష్ బ్యాక్ ఇది బెడ్ కాదు.
బెడ్ బాగుంది, దర్శనాలు బాగున్నాయి, రూట్లు బాగున్నాయి, హ్యాపీగా ఉంది, అందరూ హ్యాపీగా ఉంది. ఆరోగ్యం చాలా బాగుంది. అంతమంది స్వామి లేదు. స్వామి ఏ శరణం.
హ్యాపీ జర్నీయా? చెప్పండి.
Happy journey. Food బాగుంది.
ఓకే.
కుటుంబంతో వెళ్తున్నట్టుంది నాన్న, ఇది ఒక ప్రయాణం లాగా కాకుండా ఒక కుటుంబం కలిసి వెళ్తున్నట్టు ఉన్నది ప్రయాణం. హాయిగా ఉంది, అందరం కలిసికట్టుగా పెడుతున్నాం, కలిసికట్టుగా వస్తున్నాం, ఒకరికొకరు అండగా ఉంటున్నాం. బాగానే ఉంది, భోజనాలు బాగున్నాయి, ఆరోగ్యాలు కూడా బాగానే ఉన్నాయి.
నీకు డబ్బులు కూడా వస్తాయి.
జర్నీ చాలా సంతోషంగా ఉంది.
ఇలాంటివన్నీ మనం పంపిస్తే డబ్బులు.
Thank you.
స్వాములు, అయ్యప్పలు, తండ్రి అందరం నమస్కారాలు, వందనాలు. అందరూ ఒక కుటుంబం లాగా, ఒక ఫ్యామిలీ లాగా సరదాగా ఆనందంగా వెళ్తున్నాం. ఇప్పుడు సంతోషంగా ఉంది, ఏం బాధపడకండి, ఇలాగే జరుగుతుంది, ఇలాగే వెళ్ళొచ్చేయండి. అందరూ సంతోషంగా హ్యాపీగా ఉండండి, అదే మా సంతోషం. స్వామి శరణం.
చెప్పు నువ్వు. మా బుద్ధి స్వామితో ప్రయాణం ఎన్నో జన్మల పుణ్యం. ఇలాగే అందరం కలిసిమెలిసి వెళ్ళాలి. కలిసిమెలిసి వెళ్ళి ఇలాగే యాత్రలన్నీ చేసాం, చాలా చక్కగా బహు చక్కగా అయ్యాయి. ఇదిగో మా మణికంఠ కూడా ప్రతి సన్నిధానంలో కూడా కేక కొట్టించేస్తాడు.
ఎలా ఉంది బస్ ప్రయాణం? ఎటువంటి ఆపద లేదు కదా?
నేనే తీసుకెళ్తాను, చెప్పు, పర్లేదు. మీకు అలాగే ఫోన్.
చెప్పు.
ప్రయాణం బాగుంది, భోజనాలు బాగున్నాయి, దర్శనాలు బాగున్నాయి, అన్నీ బాగున్నాయి.
మీది ఏ ఊరు? ఎక్కడ? పిఠాపురం పక్కన. చెప్పు అది కూడా. పార్వతీపురం పక్కన. నరసపురం అంటే కాదు, నరసపురం పక్కన పార్వతీపురం. ఓకే. చెప్పు. నేను మీ కాంతమ్మని చెప్పు.
స్వామికి శతకోటి నమస్కారాలు. బాగానే ఉంది. తేజ గారు స్వామి బాగానే ఉన్నారు. మణికంఠ
తిన్నావా?
బాగానే ఉంది, తినలేదు.
ఏమి
బాగుంది, ప్రయాణం బాగుంది, అలపారం రిక్షా టైంకి అవుతుంది. Happy journey.
Start అయిందా? బాగుంది, అలపారం బాగుంది, ప్రయాణం బాగుంది, గురుస్వామి పట్టించుకుంటారు, అంతా బాగుంది.
మా ప్రయాణం బాగానే ఉంది, మా దర్శనం బాగానే ఉంది. మాది పార్వతీపురం పక్కన నరసపురం. మా ప్రయాణం హ్యాపీగా జర్నీ బాగానే ఉంది.
చెప్పు చెప్పు, ప్రయాణం ఎలాగుంది? ఫుడ్, బెడ్, పుష్పట్నం. ఏ ఊరు స్వామి ఇది? ఎక్కడ? మక్కు సైడ్. మరి నరసపురం దగ్గరికి వచ్చి బస్సు ఎక్కాల్సిన అవసరం ఏంటి వచ్చింది? బాగుంటుందని. బాగుంటుందనా? ఓకే. మీ మాయ గారు బాగున్నారా? సూపర్. ఈ బస్సు ఎలా ఉంది?
యాత్రలు బాగా జరుగుతుంది నేను చెప్పాను.
ఓకే.
యాత్ర బాగుంది, దర్శనం బాగా జరుగుతుంది.
Happy journey.
Happy journey.
అంతే.
నా పుట్టినరోజు.
Happy birthday.
Love Kumar.
అన్ని టెంపుల్స్ బాగానే ఉంది, బాగా దర్శనం అవుతుంది, ప్రయాణం కూడా బాగానే ఉంది, భోజనాలు కూడా బాగానే ఉంది.
అన్ని ప్రయాణాలు బాగానే జరుగుతుంది. ఫుడ్ అవన్నీ బాగానే జరుగుతుంది, బస్సు బాగా.
మాది పార్వతీపురం మన్యం జిల్లా నరసపురం గ్రామం. గత 20 సంవత్సరాలుగా మేము మాలేసుకుని వెళ్తున్నాం. నరసపురం గ్రామంలో 2 సన్నిధానాలు ఉన్నాయి స్వామి. 2 సన్నిధానంలో బుద్ధి స్వామి సన్నిధానానికి 20 సంవత్సరాలుగా బస్సు ప్రయాణం చేస్తున్నాము. భిక్షలు పెడుతున్నాం స్వామి. భిక్షలు మధ్యాహ్నం భిక్ష, రాత్రికి అల్పారం పెడుతున్నాం స్వామి. మాకైతే జర్నీ హ్యాపీ జర్నీ చేస్తున్నాం స్వామి. స్వామియే శరణయ్య.
అయ్యప్ప స్వామి జర్నీ అంతా బాగుంది. అల్పాహారం భిక్షలు చక్కగా అవుతున్నాయి. ఏ క్షేత్రం కూడా చక్కగా నీట్గా గురుస్వామి గారు అన్ని విధాలుగా చూపిస్తున్నారు స్వామి సార్.
మాది పార్వతీపురం.
నరసపురం గ్రామం. ఇంకా గట్టి చెప్పాలా?
చెప్పండి.
సరిపోద్దా? సరిపోద్దా? అన్ని సౌకర్యాలు బాగానే ఉంది స్వామి. బస్సు వసతి చాలా బాగానే ఉంది. మా గురుస్వామి బాగా చక్కగా తీసుకొచ్చారు. ఫస్ట్ టైం మానేసాం, చాలా చక్కగా ఉంది స్వామి. Happy journey.
నరసపురం గురుస్వామితో వస్తాను. భిక్షలు అలపారం బాగా అవుతున్నాయి, దర్శనం కూడా బాగా అవుతున్నాయి. బ్రహ్మాండంగా ఉంది. ప్రయాణం కూడా బాగుంది. బస్సు ప్రయాణం కూడా హ్యాపీ హ్యాపీ జర్నీ బాగుంది.
బాగానే
బాగున్నాయి. గురుమాత గురుస్వామి బాగానే చూస్తారు. ప్రయాణం కూడా బాగుంది, దర్శనం కూడా బాగుంది. దర్శనాలు బాగున్నాయి. గురుమాత గురుస్వామి బాగున్నారు. మాకు బస్ ప్రయాణం బాగానే ఉంది.
బాగానే
3 స్టార్ట్.
స్వామియే శరణమయ్యప్ప. స్వామి, మా స్వాములందరికీ చక్కగా బస్ ప్రయాణం, దర్శనాలు అన్నీ బాగా చూపిస్తున్నాం. భోజనాలు కూడా బాగున్నాయి అని మేము చెప్పకూడదు, కానీ వాళ్ళు తినే వాళ్ళు చెప్పాలి. వాళ్ళు చెప్తే మాకు తృప్తి. అన్ని దర్శనాలు బాగా అవుతున్నాయి. ఈరోజు పళనిలో ఉన్నాము. పళని నుంచి ఎరుమేలి వెళ్తున్నాము. ఆ దర్శనాలు అయ్యాక మళ్ళీ ఏం స్వామి అంతేనా? శబరిమల యాత్రకు వెళ్తున్నాం స్వామి. స్వామి శరణమయ్యప్ప.